జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో వృషభ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ఒక మాసంలో గ్రహ సంచారం తెలుసుకున్నట్లు కనుకైతే రాహు కుంభరాశిలో సంచారం, శని మీన రాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే ఈ యొక్క మాసంలో పద్దెనిమిదవ తేదీ నుంచి గురువు గారు కర్కాటక రాశిలోకి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. అలానే సూర్యుడు అక్టోబర్ పదిహేడు వరకు కన్యా రాశిలో సంచారం, తదుపరి తులా రాశిలో సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. అలానే శుక్రుడు అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు మాత్రమే సింహరాశిలో సంచారం, తదుపరి ఆయన కన్యా రాశిలోకి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అలానే బుధుడి ఒక మార్పు అక్టోబర్ మూడవ తేదీ వరకు కన్యా రాశిలో సంచారం, అక్టోబర్ మూడవ తేదీ నుంచి అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ వరకు తులారాశిలో సంచారం, తదుపరి వృశ్చిక రాశిలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అలానే కుజుడు అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ వరకు కూడా ఆయన తులారాశిలో సంచారం, తదుపరి స్వక్షేత్రమైన వృశ్చిక రాశిలో సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. ఈ గ్రహ సంచార రీత్యా వృషభ రాశి వాళ్ళకి చూడండి, ఒక నిమిషం ఒక చిన్న మాట చెప్పబోతున్నాను. ముఖ్యంగా గోచారంలో ఉంటున్న గ్రహస్థితిలా ఏదైతే గ్రహాల ఒక ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారో, ఈ సంచారం వలన ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు రాబోతున్నాయి, ఇలా ఉండబోతున్నది అని మాత్రమే చెప్పడం జరుగుతున్నది. ఎవరి వ్యక్తి వ్యక్తిగత జాతకాన్ని ఇక్కడ నేను చెప్పడం లేదు. అంటే గోచారంలో ఉంటున్న ప్లానెటరీ పొజిషన్ ఆధారంగా మాత్రమే ఈ ఒక రాశి ఫలితాలు అనేది చెప్పడం జరుగుతున్నది. ఒక ఒక రాశిలోనూ కూడా లక్షల మంది ఉంటారు, అందరికీ కూడా సేమ్ ఫలితాలు ఉండవు. వాళ్ళ జాతకరీత్యా మంచి దశాభుక్తులు, మంచి గ్రహస్థితులు కనుక ఉండి వాళ్ళ దశాభుక్తులు బాగున్నట్లు కనుకైతే ఇది పెద్దగా మనకి పాజిటివ్గా నెగిటివ్గా, గోచరంలో పాజిటివ్ ఉన్నా నెగిటివ్ ఉన్నా దశ దశాభుక్తి బాగుంటుంది కాబట్టి లైఫ్ అనేది వెళ్తూ ఉంటుంది. అలానే దశాభుక్తి గనక బాగాలేకపోతే మనకి గోచారంలో గురుబలం వచ్చినా శని బలం వచ్చినా ఏ బలం వచ్చినా కూడా జస్ట్ ఆ టయానికి, అంటే సమ్మర్లో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది. సమ్మర్లో వర్షము వర్షం వస్తే ఆ టయానికి మాత్రమే, ఆ క్షణానికి మాత్రమే కూల్గా ఉండడము, కొంచెం వాటర్ రావడము, ప్రశాంతం ప్రశాంతం అని అనిపించడం లాంటిది ఉంటుంది. సో ఇది అర్థం చేసుకుంటారని భావిస్తూ నేను చెప్పడం జరిగింది. అలానే అష్టవర్గ బిందువులు చాలా ఇంపార్టెంట్. ఒక రాశి నుంచి ఒక రాశికి గ్రహాల మార్పిడి జరిగేటప్పుడు ఇప్పుడు శని మీకు వృషభ రాశి వాళ్ళకి ఆ మీన రాశిలో అంటే లాభస్థానంలో సంచారం చేస్తున్నారు. సో వృషభ రాశి వాళ్ళకి పలా అలా అయిపోతుంది ఇలా అయిపోతుంది అని మీరు చూసే ఉంటారు. బట్ అందరికీ కూడా ఉండదు. ఎవరి జాతకంలో వృష వృషభ లగ్నం లేదా వృషభ రాశి వాళ్ళకి శని మహాదశ గనక జరుగుతూ ఉంటే వాళ్ళకి ఇది ప్లస్గా ఉంటుంది. అలానే శని మీ మీనరాశిలో, మీ జాతకంలో మీనరాశిలో ఇప్పుడు శని వెళ్ళాడు, లాభస్థానంలో ఉన్నాడు. అక్కడ అష్టకవర్గ బిందువులు ఎన్ని అని చూసుకోవాలి. అంటే ప్లానెట్ స్ట్రెంగ్త్ అనేది ఇంపార్టెంట్. ఆ ప్లానెట్ స్ట్రెంగ్త్ మనం చూసుకుంటే ఆయన మంచి ఫలితాలు ఇస్తున్నాడా లేదా నెగిటివ్ ఇంపాక్ట్ ఇస్తున్నాడా అది మనము తెలుసుకోవచ్చు. సో ఇది అండి. సో ఈ వృష-, వృషభ రాశి వాళ్ళకి ఈ అక్టోబర్ మాసంలో చూసుకున్నట్లు కనుకైతే చూడండి, కాస్త గురుబలం తగ్గబోతున్నది. గురుబలం తగ్గబోతుంది అనగానే మీరు వరి అవ్వాల్సిన, ఆ, ఒక ప్రమేయం ఉండదు. అంటే మీ జాతకరీత్యా దశాభుక్తులు బాగుంటే బాగు, మీకు పెద్దగా డిస్టర్బెన్సెస్ ఈ గోచరంలో అయితే కనిపిస్తా కనిపించడం లేదు. సో ఈ గురువు ఒక మార్పు అనేది తృతీయ స్థానానికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అందులోన చతుర్థ స్థానంలో మీ రాశ్యాధిపతి కేతువుతో కలవడం అనేది, అందులోన చతుర్థాధిపతి సూర్యుడు పంచమ స్థానంలో ఉండడము. చూడండి, అన్నీ ఉన్నప్పటికీ నా చుట్టూ అన్నీ ఉన్నాయి, నాకు టాలెంట్ ఉంది, అయినా కూడా నాకు కరెక్ట్గా రూట్ కనిపించట్లేదు అనే ఒక డిస్టర్బెన్సెస్ మైండ్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. సంతానం విషయంలో కొంచెం అప్సెట్ అవుతూ ఉంటారు, కొంచెం డిస్టర్బెన్సెస్గా ఫీల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. తల్లి ఆరోగ్యం విషయంలో కొంచెం, ఆమ్, ఏదో ఒకటి డిస్టర్బెన్సెస్ లాగా వాళ్ళ గురించి ఆలోచన ఎక్కువ పెరుగు పెరుగుతూ ఉంటుంది. అలానే నేను ముందే చెప్పాను, కంఫర్టు హ్యాపీనెస్కి సంబంధించిన విషయాలు అంటే అన్నీ ఉన్నప్పటికీ కూడా ఎక్కడో తెలియని లోటు కనిపిస్తూ ఉంది అనే ఒక ఆలోచన మీకు పెరిగిపోతూ ఉంటుంది. అలానే స్నేహితుల విషయంలో కూడా ఒక కన్ఫ్యూజన్ ఏర్పడుతూ ఉంటుంది. అంటే ఈ స్నేహితుడు మంచివాడా లేదా చెడ్డవాడా, సో ఇలాంటి ఆలోచనలు కూడా మీకు పెరిగిపోవడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అలానే ఎప్పుడైతే శుక్రుడు పంచమ స్థానానికి వచ్చేస్తాడో పాత మిత్రుల్ని కలుసుకోవాలి, లేదా నేను లైక్ ఎవరైనా ఇష్టపడుతూ ఉంటే వాళ్ళని ఇప్పుడు నేను అప్రోచ్ అవ్వాలి, ఇలాంటి థాట్స్ పెరిగే ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. మందబుద్ధి, సో కొంచెం ప్రేమ, ఆప్యాయత, ఆ లవ్ రిలేషన్షిప్లోకి వెళ్ళాలి అనే ఒక థాట్ అనేది రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. అలానే పాత మిత్రులతో కలుసుకుంటారు, వాళ్ళతో తత్సంబంధాలు ఏర్పడే సూచనలు కూడా ఈ వృషభ రాశి వాళ్ళకి ఉంటాయి. అయినా ఈ ఎన్ని ఉన్నప్పటికీ కూడా డిస్టర్బెన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. అప్పు చేయవలసిన ప్రమేయము, డబ్బులు అంటే ఆర్థిక విషయాలలో ఇబ్బందికరంగా ఉండే ఆస్కారాలు, కొంచెం జర్నీస్ చేయవలసిన ప్రమేయము, కొంచెం షార్ట్ జర్నీస్ కావచ్చు, long distance long distance journeys కావచ్చు, చేసే ఆస్కారాలు ఎక్కువగా ఈ యొక్క మాసంలో మీరు చూడవచ్చు. అలాగే ధైర్యము, స్థైర్యం పెరుగుతుంది. అలానే కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా మీకు మంచిగా పెరుగుతాయి. బట్ ఇక్కడ ఏంటి అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ వలన నేను చెప్పింది రైట్ అని అనుకొని అక్కడ ఇబ్బందులు అంటే కొంచెం ఇన్సల్ట్కి గురయ్యే ఆస్కారాలు కూడా ఈ వృషభ రాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందనే తెలుసుకోవచ్చు. మొత్తానికి వృషభ రాశి వాళ్ళకి జాబ్లో అభివృద్ధి ఉన్నప్పటికీ టెన్షన్ ఉంటుంది, ఒత్తిడులు ఉంటాయి. అలానే ఆర్థిక విషయంలో కొంచెం ఆదాయం తగ్గే ఆస్కారాలు, కొంచెం బిజినెస్ వ్యాపారం చేసే వాళ్ళకి ఈ యొక్క ఆదాయ మార్గాలు తగ్గడం లాంటిది, ఇలా కొంచెం డిస్టర్బెన్సెస్గా ఉండడానికి ఆస్కారాలు ఉంటాయి. అంటే నేను చెప్పాను, చతుర్థ స్థానంలో శుక్రుడు, పంచమ స్థానానికి శుక్రుడు వస్తున్నాడు. మనకి కారు, లగ్జరీ కారు ఉండే ఉంది అనేది ముఖ్యం కాదు, మనం కార్ డ్రైవింగ్ చేస్తామా అనేది కూడా ముఖ్యం. అది మనకు అన్నీ ఉంటాయి. ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి అన్నీ ఉన్నాయి, బట్ దాన్ని అనుభవించలేకపోవడం. కారు ఉంది నా దగ్గర, కార్ డ్రైవింగ్ నాకు రాదు, ఏం చేస్తాం చెప్పండి. సో ఇలా ఉంటుంది. ఈ వృషభ రాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు విష్ణు సహస్రనామం ఎంత వింటారో అంత మంచిది. సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడము, ఆదిత్య హృదయం చదువుకోవడము, మహాలక్ష్మిని ఎంత పూజిస్తారో అంత మంచిది అండి. ఇక ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇలాంటి విషయాలు ఇబ్బందులు పడుతున్నారు, ఎప్పటి నుంచి బాగుంటుంది, ఏ పరిహారాలు మీరు పాటిస్తే బాగుంటుంది, ఇలా ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. తర్వాత మీరు పరిహారాలు కరెక్ట్గా చేసుకుంటారో లేదో అని కూడా నేను చెప్పేస్తాను, ఎందుకంటే అక్కడ నవమ స్థానం చూస్తే అర్థమవుతుంది. ఇలా ఎవరికైనా కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.